Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉందాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నాను. మీకు ఇందులో ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. South Korea court orders release of impeached Yoon to stand trial. South Korea court orders అంటే ఆదేశించింది. సౌత్ కొరియా కోర్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఆర్డర్స్ అంటే ఆదేశించింది. Release of impeached Yoon to stand trial. ఏమని ఆదేశించింది? రిలీజ్ అంటే విడుదల చేయాలని, విడుదల చేయమని. ఆఫ్ ఇంపీచ్డ్ యూన్ అంటే అభిశంసనకు గురైనటువంటి యూన్ని. ఇక్కడ యూన్ అంటే ఒక వ్యక్తి, ఇంపీచ్డ్ అంటే అభిశంసనకు గురైనటువంటి, అభిశంసనకు గురైనటువంటి యూన్ను విడుదల చేయాలని ఆదేశించింది. టు స్టాండ్ ట్రయల్ అంటే విచారణను ఎదుర్కొనడానికి. గమనించాలి, టు స్టాండ్ ట్రయల్ అంటే న్యాయ పరిశీలనకు హాజరు కావడం లేదా విచారణను ఎదుర్కోవడం అనే అర్థం వస్తుంది. ఇంపీచ్డ్ అంటే అభిశంసనకు గురైనటువంటి. ఇది సివిక్స్లో ఉంటుంది, పౌరశాస్త్రంలో ఉంటుంది. ఒక దేశాధ్యక్షుడు అభిశంసనకు గురైతే అతను ఆ పదవి కోల్పోతారు. ఇంపీచ్డ్ అంటే అభిశంసనకు గురయ్యారు. టు స్టాండ్ ట్రయల్ విచారణను ఎదుర్కొనడానికి. చూడాలి వివరాల్లోకి వెళ్తే, a South Korean court on Friday ordered impeached President Yoon Suk Yeol to be released from jail, a move that could allow Mister Yoon to stand trial for his rebellion charge without being physically detained. A South Korean court అంటే దక్షిణ కొరియా కోర్టు, ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు ఆర్డర్డ్ ఆదేశించింది. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, హెడ్లైన్స్లో వి ఫైవ్లో ఉంది, వివరాల్లో వీటులో ఉంది. గమనించాలి ఇలాంటివి. Impeached President Yoon Suk Yeol, impeached అంటే అభిశంసనకు గురైనటువంటి ప్రెసిడెంట్ అధ్యక్షుడు Yoon Suk Yeol to be released from jail అంటే జైలు నుంచి విడుదల చేయాలని దక్షిణ కొరియా కోర్టు శుక్రవారం ఆదేశించింది. టు బి రిలీజ్డ్ అంటే విడుదల చేయబడాలని. ఎవరు విడుదల చేస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఫ్రమ్ జైల్, జైలు నుండి. ఏ మూవ్ అంటే ఈ కదలిక that could allow Mister Yoon to stand trial for his rebellion charge without being physically detained. ఇది అంటే ఈ కదలిక మిస్టర్ యూన్ను భౌతికంగా నిర్బంధించకుండానే అతని తిరుగుబాటు ఆరోపణలపై విచారణకు నిలబడేందుకు వీలు కల్పిస్తుంది. దట్ అనేది ఇక్కడ relative pronoun. Could allow, could allow అంటే అనుమతించగలదు. నిన్ననే చెప్పుకున్నాం, కుడ్ అనేది ఎప్పుడు చెప్పినా కూడా గల అనే ఉద్దేశంలో చెప్పాలి. మిస్టర్ యూన్ అంటే యూన్ని అనుమతించగలదు. టు స్టాండ్ ట్రయల్ అంటే విచారణ ఎదుర్కొనేందుకు లేదా న్యాయ పరిశీలనకు హాజరు కావడం. ఫర్ his rebellion charge అంటే తిరుగుబాటు ఆరోపణలపై, వితౌట్ బీయింగ్ ఫిజికల్లీ డిటైన్డ్ అంటే భౌతికంగా నిర్బంధించకుండానే, వితౌట్ అంటే లేకుండానే, బీయింగ్ ఫిజికల్లీ డిటైన్డ్ అంటే భౌతికంగా నిర్బంధించకుండానే అతని తిరుగుబాటు ఆరోపణలపై విచారణకు నిలబడేందుకు ఇది వీలు కలిగిస్తుంది. ఏది? దక్షిణ కొరియా కోర్టు యొక్క ఆదేశం. అలాగే Mister Yoon was arrested and indicted in January over the December three martial law decree that plunged the country into political turmoil. Mister Yoon was arrested. Mister Yoon was arrested అంటే యూన్ని అరెస్ట్ చేశారు. ఎవరు అరెస్ట్ చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మిస్టర్ యూన్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అరెస్టెడ్ అనేది వి త్రీ. కాబట్టి మీకు యాక్టివైజ్ ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్లన్నీ తెలిసి ఉండాలి. అలాగే అండ్ మరియు indicted in January over the December three martial law decree that plunged the country into political turmoil. December మూడున దేశాన్ని రాజకీయ గందరగోళంలోకి నెట్టిన మార్షల్ లా డిగ్రీపై జనవరిలో యూన్ను అరెస్ట్ చేయబడి నేరారోపణ చేయబడింది. ఇండైటెడ్ చూడాలి, Mister Yoon was arrested and indicted. అతన్ని అరెస్ట్ చేశారు, అలాగే అతను నేరారోపణ చేయబడ్డారు. ఇండైటెడ్ చూడాలి, ఇక్కడ సి అనేది సైలెంట్ లెటర్. ఐఎన్డిఐసిటిఈడి అన్నప్పుడు మనం సిని సైలెంట్ లెటర్గా భావించాలి కాబట్టి ఇండైటెడ్ అని పలకాలి. నేరారోపణ చేయబడ్డారు అతను, అలాగే అరెస్ట్ చేయబడ్డారు. ఇన్ జనవరి జనవరిలో over the December third martial law decree that plunged the country into political turmoil. దేశాన్ని రాజకీయ గందరగోళంలోకి నెట్టిన మార్షల్ లా డిగ్రీపై జనవరిలో మిస్టర్ యూన్ అరెస్ట్ చేయబడి నేరారోపణ చేయబడింది. ప్లంజ్డ్ అంటే నెట్టడం.
ఏదైతే నెట్టిందో అదే ఈ మార్షల్ లా డిక్రీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. దేన్ని నెట్టింది? కంట్రీ దేశాన్ని, ఇంటూ పొలిటికల్ టర్మాయిల్ అంటే రాజకీయ గందరగోళంలోకి నెట్టింది. అలాగే రూలింగ్ సూన్ త్వరలో పాలన, సూన్ అంటే త్వరలో. The hearings in his impeachment trial at the Constitutional Court concluded in late February. రాజ్యాంగ న్యాయస్థానంలో అతని అభిశంసన విచ విచారణలు ఫిబ్రవరి చివరిలో ముగిశాయి. The hearings అంటే విచారణలు, ఇన్ his impeachment trial అంటే అతని యొక్క అభిశంసన విచారణలో, ట్రయల్ అన్నా కూడా విచారణనే చెప్పొచ్చు. ఇంపీచ్మెంట్ అంటే అభిశంసన. ఎట్ the constitutional court రాజ్యాంగ న్యాయస్థానంలో, ఇదంతా కూడా సబ్జెక్ట్ అని చెప్పాలి. The hearings in his impeachment trial at the Constitutional Court అనేది సబ్జెక్ట్. కన్క్లూడెడ్ అనేది వి టూ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ముగిశాయి. ఇన్ లేట్ ఫిబ్రవరి, ఫిబ్రవరి చివరిలో ముగిశాయి. And that court is expected to rule soon on whether to formally remove him from office or reinstate him. And మరియు court is expected to rule soon అంటే కోర్టు త్వరలో తీర్పు వెలువరించనుంది. ఎక్స్పెక్టెడ్ అంటే ఆశిస్తుంది, టు రూల్ అంటే తీర్పు త్వరలో వెలువరించనుంది. On whether to formally remove him from office or reinstate him అంటే అతనిని అధికారికంగా తొలగించాలా వద్దా అనే దానిపై ఆ కోర్టు త్వరలో తీర్పు వెలువరించనుంది. వెదర్ టు ఫార్మల్లీ అంటే అధికారికంగా, రిమూవ్ హిమ్ తొలగించాలా, ఫ్రమ్ ఆఫీస్ అంటే ఫ్రమ్ ఆఫీస్ అంటే ఆ హోదా నుంచి, ఆర్ లేదా రీఇన్స్టేట్ హిమ్ లేదా పునరుద్ధరించాలా, అతనిని పునరుద్ధరించాలా లేదా తొలగించాలా అనే దానిపై ఆ కోర్టు త్వరలో తీర్పు వెలువరించనుంది. The Seoul Central District Court said it accepted Mister Yoon's request to be released from jail because the legal period of his formal arrest expired before he was indicted. Seoul Central District Court said తెలిపింది. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. It accepted Mister Yoon's request, Mister Yoon యొక్క అభ్యర్థనను అది అంగీకరించింది. To be released from jail అంటే అతనిని విడుదల చేయాలని. ఎవరు విడుదల చేయాలో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. టు బి రిలీజ్డ్ విడుదల చేయాలని, ఫ్రమ్ జైల్ జైలు నుండి, because ఎందుకంటే the legal period of his formal arrest expired before he was indicted. అతను నేరారోపణ చేయబడడానికి ముందే అతని అక్రమ అరెస్ట్ యొక్క చట్టపరమైన వ్యవధి ముగిసిపోయినందున జైలు నుండి అతన్ను విడుదల చేయాలని మిస్టర్ యూన్ చేసిన అభ్యర్థనను అంగీకరించినట్లు తెలిపింది. The legal period of his formal arrest అంటే అతని యొక్క అధికారిక అరెస్ట్ యొక్క చట్టపరమైన వ్యవధి ముగిసిపోయినందున. లీగల్ పీరియడ్ అంటే చట్టపరమైన వ్యవధి, ఆఫ్ his formal arrest అంటే అతని యొక్క అధికారిక అరెస్ట్, ఎక్స్పైర్డ్ అంటే ముగిసినందున. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బిఫోర్ he was ఇండైటెడ్ అంటే నేరారోపణ చేయబడడానికి ముందే అతని యొక్క అధికారిక అరెస్ట్ యొక్క చట్టపరమైన వ్యవధి ముగిసిపోయినందున జైలు నుండి తిరిగి విడుదల చేయబడాలని మిస్టర్ యూన్ చేసిన అభ్యర్థనను అంగీకరించినట్లు తెలిసింది. చూడాలి, ఇందులో మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఫార్మల్ అరెస్ట్ అంటే అధికారిక అరెస్ట్, ఎక్స్పైర్డ్ అంటే ముగియడం, before he was indicted, indicted అంటే నేరారోపణ చేయబడడం. ఇది మనం ఇండైటెడ్ అని పలకాలి, ఇండిక్టెడ్ అని పలకకూడదు. సి అనేది సైలెంట్ లెటర్. అలాగే the court also cited the need to resolve questions over the legality of the investigations on Mister Yoon. The court also cited, court కూడా, సైటెడ్ అంటే పేర్కొంది, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. The need to resolve questions, the need అంటే అవసరం ఉంది, టు రిజాల్వ్ క్వశ్చన్స్ ప్రశ్నలను పరిష్కరించాల్సిన అవసరాన్ని కూడా కోర్టు పేర్కొంది. Over the legality of the investigations on Mister Yoon, Mister యూన్పై విచారణకు సంబంధించిన చట్టబద్ధతపై ప్రశ్నలను పరిష్కరించాల్సిన అవసరాన్ని కూడా పేర్కొంది. లీగాలిటీ అంటే చట్టబద్ధత, ఇన్వెస్టిగేషన్ విచారణ, ఆన్ మిస్టర్ యూన్, మిస్టర్ యూన్పై విచారణకు సంబంధించిన చట్టబద్ధతపై ప్రశ్నలను పరిష్కరించాల్సిన అవసరాన్ని కూడా పేర్కొంది. మీకు ఇక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.